Sources and Minister of Information Technology, Electronics and Communication, real-time governance for the Government of Andhra Pradesh, Sri Nara Lokesh Garu addressing the August gathering. Please welcome Sri Nara Lokesh Garu. Sairam. Jai Sairam. Jai Sairam. Jai Sairam. Jai Sairam. హాన్రబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోడీజీ ఆన్రబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హాన్రబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు శ్రీ సచిన్ టెండూల్కర్ గారు శ్రీమతి ఐశ్వర్య రాయ్ బచ్చన్ గారు శ్రీ రత్నాకర్ గారు ఆల్ రెవర్డ్ ఎల్డర్స్ డిగ్నటరీస్ డివోటీస్ వాలంటీర్స్ స్టూడెంట్స్ అండ్ ద గ్లోబల్ సాయ్ ఫ్యామిలీ హార్ట్ ఫెల్ నమస్కారం అండ్ కంగ్రాచులేషన్స్ on the historical centenary celebrations of bhagwan sri Sai baba today is not merely a celebration it is a moment of deep and divine gratitude a 100 years of a sacred journey that transformed humanity through love service and eternal values prashanti nilayam prashantathako alayam బంగారు అని బాబా గారు నన్ను పిలిచినట్టు అనిపిస్తుంది మనసులో ప్రేమ ఉన్నంత వరకు భగవాన్ సాయి సత్య బాబా మన మధ్యలోనే ఉంటారు శ్రీ సత్యసాయి బాబా గారి సత్య జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను మనం నిజం మాట్లాడితే సత్యబా సత్యసాయి బాబా మన మధ్యలో ఉంటారు భగవాన్ చెప్పినట్లు సేవే మన కులం సమాన్ మన మత్వం హ్యాండ్స్ దట్ హెల్ప్ ఆర్ నాట్ హోలియర్ దెన్ ఆర్ హోలియర్ దెన్ లిప్స్ దట్ ప్రే సత్యసాయి చెప్పిన లవ్ ఆల్ సర్వ్ ఆల్ హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్ మనందరం ఆదరంగా తీసుకోవాలి మై లైఫ్ ఇస్ మై మెసేజ్ అని ఆయన జీవితాన్నే మనకు పాఠంగా నేర్పారు సత్యసాయి ఫ్రమ్ అ హంబల్ విలేజ్ రోజ్ అ డివైన్ మిషన్ That today stands as a global beacon of spirituality and service. His life and teaching continue to uplift millions across continents, cultures, faith, and age groups. A message anchored in universal love, harmony, and selfless service, relevant for every human being. Following the sacred path laid by Bhagawan Sri Satyasai Baba, Dashri Satyasai Central Trust. And Sri Sai Seva organizations are delivering unparalleled service to society. Healthcare for the healthiest global standards, delivered with compassion as its guiding principle. Super specialty hospitals offering critical, life transforming treatment to lacks who have nowhere else to turn. Education blended with values, shaping hearts and minds for a purposeful life. Institutions of learning that cultivate integrity, excellence, and a deep sense of responsibility towards society. Safe drinking water projects reaching villages, towns, and re remote tribal hamlets, protecting health and enabling true progress. Today's youth must combine technology with compassion, innovation with empathy. Let your education solve real challenges healthcare, drinking water, skilling. అండ్ రూరల్ డెవలప్మెంట్ ఎవ్రీ ఫీల్డ్ నీడ్స్ ఎథికల్ ఇంటెలిజెన్స్ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా యువతకు ఇచ్చిన సందేశం ఇదే పేదలకు ప్రేమతో సహాయం అందించాలని బాబా చెప్పిన మాటలే నాకు స్ఫూర్తి భగవాన్ చెప్పినట్లు పిల్లలకు చిన్నప్పటి నుంచే నైతిక విలువలు నేర్పించాలనేదే నా మార్గం మనసులో దేవుడు చూశారు భగవాన్ ప్రేమతో ప్రపంచాన్ని గెలిచారు సేవతో ప్రజలకి దేవుడు అయ్యారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా చూపించిన మార్గం అందరూ ఆచరించాలి కుల మత ప్రాంతాల విభేదాలు వద్దు పేదలకు సాయం చేద్దాం సత్యం మాట్లాడదాం ఇదే భగవాన్కి మన సత్య జయంతి సందర్భంగా ఇచ్చే నివాళి కేంద్ర ప్రభుత్వం భగవాన్ సత్యసాయి పేరుతో ప్రత్యేకంగా వంద రూపాయల కాయిన్ పోస్టల్ స్టాంప్ విడుదల చేస్తున్నారు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఆయనకి ఆంధ్ర ప్రజల తరఫున శ్రీ సత్యసాయి భక్తుల తరఫున నా హృదయపూర్వ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా జై సాయిరామ్ జై సాయిరామ్ జై సాయిరామ్

ఇక్కడికి విచ్చేసిన మనందరి బిల్ అవుట్ ప్రైమ్ మినిస్టర్ మోస్ట్ రెస్పెక్టెడ్ ప్రైమ్ మినిస్టర్ మోస్ట్ రెస్పెక్టెడ్ లీడర్ ఇన్ ద గ్లోబల్ స్టేజ్ శ్రీ నరేంద్ర మోదీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు అలాగే తన అపారమైన అనుభవంతో రాష్ట్రాన్ని సమర్థవంతంగా నడిపిస్తున్న నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి భారతరత్న శ్రీ సచిన్ టెండూల్కర్ గారికి శ్రీమతి రాయ్ బచ్చన్ గారికి సోదరులు నారా లోకేష్ గారికి వేదికపైన ఆసీనులైన ప్రతి పెద్ద ప్రతి ఒక్కరికి మంత్రివర్గానికి బాబా గారు మహాసమాదాయం తర్వాత దాన్ని సమర్థవంతంగా నడిపిస్తున్న శ్రీ రత్నాకర్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ప్రత్యేకించి ఇక్కడికి వచ్చేసిన సత్యజయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ సాయిబాబా భక్తులందరికీ మనస్ఫూర్తిగా హృదయ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను సత్యసాయిబాబా గారి గురించి గొప్పతనాన్ని గురించి మన దేశస్తుల కంటే విదేశీలు ఎక్కువ చెప్తారు ఆయన గురించి కొన్ని సందర్భాలు ఇప్పుడు సింగపూర్ వెళ్ళినప్పుడు ఒక ఒక ముప్పై సంవత్సరాల క్రితం చైనీస్ ఇళ్లలో చూశాను సత్యసాయిబాబా గారి ఫోటోగ్రాఫ్ అలాగే ఒక హాలీవుడ్ యాక్టర్ స్టీవెన్ సిగాల్ అని చాలా సంవత్సరాల క్రితం దాంట్లో క్లోజ్ టు ఒక ఇరవై సంవత్సరాల క్రితం అనుకుంటా చిరంజీవి గారిని ప్రత్యేకించి అడిగి మా అన్నయ్య చిరంజీవి గారిని ప్రత్యేకించి అడిగి నేను బాబా గారిని కలవాలి అని చెప్పి ఇక్కడ బెంగళూరులో ల్యాండ్ అయ్యిన ఇక్కడ ఫ్లైట్కి ఆయనకు వచ్చి ఆశీర్వాదాలు తీసుకున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగేది ఒక గొప్పతనం ఒకరి గొప్పతనం ఒకరి తేజస్సు ఎలా తెలుస్తుంది అంటే ఎలా వెళ్ళి దీని గురించి నేను అనుకుంటా బాబా గారిది వెలిసింది భారతదేశంలో అత్యంత వెనకబడ్డ జిల్లా అనంతపురం రాయలసీమలోని అనంతపురం జిల్లా ఆయన పుట్టుక కూడా అత్యంత వెనకబడ్డ జిల్లా నీటికి కూడా కొరత ఉండే జిల్లా వలసలు వెళ్ళిపోయే జిల్లా అలాంటి జిల్లా ఎంచుకున్నారు ఆయన జన్మకు కూడా అందుకని అలాంటి జన్మ తీసుకున్నాడంటే మహానుభావులే తీసుకోగలరు ఒక నలభై సంవత్సరాల క్రితం ఎవరైనా ఊహించుకోగలమా ఆయన దేశ విదేశాల నుంచి చాలామంది భక్తులు విదేశీయులు అందరూ వచ్చి దీని అభివృద్ధికి పాటుపడతారని ఒక ఆధ్యాత్మిక తేజస్సు విశ్వ ప్రేమ ఉన్న వ్యక్తుల వల్లే ఇది సాధ్యం అలాంటి వ్యక్తుల కోసం ప్రత్యేకించి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఇష్టమైనది ప్రజలందరికీ కనీసం ఒక యాభై లీటర్ల నీళ్ళు ఇవ్వాలి అది రక్షిత మంచినీరు ఇవ్వాలి అలాంటి పథకం ఒక యాభై లీటర్ల నీళ్ళు కనీసం ఇవ్వాలి అనేది ఒక వ్యక్తికి ఆ సంకల్పం నరేంద్ర మోదీ గారు దీన్ని ముందుకు తీసుకొచ్చారు ఒక ప్రభుత్వ పరంగా దీన్ని ప్రధానమంత్రి గారు తీసుకొస్తే ఒక ఆధ్యాత్మిక గురువుగా ఏ ప్రభుత్వం ఆలోచించినప్పుడు ప్రభుత్వాలే దీని గురించి సగటు వ్యక్తికి నీరు ఎలా అందించాలనుకున్నప్పుడు దాన్ని ఆలోచించింది సత్యసాయి గారు ఆలోచించారు అప్పుడు ప్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నప్పుడు వారికి ఒకటే చెప్పారని నేను ప్రజలకి దాహం తీర్చాలనుకుంటున్నాను నేను నాకు తెలిసిన భక్తులు ఒకే ఒక భక్తులు ఒక ఆయన సింగిల్ హ్యాండెడ్గా ఫోర్ హండ్రెడ్ క్రోడ్స్ నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ పథకానికి సత్యసాయ ఈ పథకానికి ఇస్తాను దాహం తెచ్చే పథకానికి ఇస్తాను అంటే దానికి ఆ రోజున ప్రత్యేకించి అలాంటి పర్మిషన్స్కి వీటికి కొంచెం కష్టాలు ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వీటికి అండగా ఉండి ఈ సత్యసాయి ఈ దాహం తెచ్చే ఈ పథకానికి అంటే మనం చెప్పాలంటే జల్ జీవన్ మిషన్ అంకురం సాయిబాబా గారు చేశారు ఇక్కడ ఇది తమిళనాడులో కానీ తెలంగాణలో కానీ మిగతా అన్ని జిల్లా రాష్ట్రాల్లో కూడా ఈ రోజున ఈరోజు చేయగలుగుతున్నామంటే దానికి అంకురం సాయిబాబా గారు అందించారు ఆయన సేవ తత్పరత ఆయనది ఎవరెవరు ఎంతమందు ప్రభావితం చెందారో లెక్కలేరు ఒకసారి సేవ చేసే వాళ్ళందరినీ చూస్తూ ఉంటే మా వదినగారు గారు చెప్పారు ఒకసారి భోజనం తింటా ఉంటే ఎవరు ఇంకొకసారి ఏదో కొంచెం అన్నం పట్టరా అంటే మా అన్నయ్య గారు చెప్పారండి వాళ్ళనుకో ఆయన ఎవరో తెలుసు ఆయన ఒక ఫార్మర్ ఐఏఎస్ ఆఫీసర్ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అని ఆయనకి సెలవులో ఉన్న సమయంలో వచ్చి ఇక్కడ సేవ చేస్తారని ప్రత్యేకించి ఒక వ్యక్తి ఒక మహానుభావుడు ఎంతమందిని ప్రభావితం చేయగలిగారు అంటే ఐఏఎస్లు కావచ్చు మన ఈ రోజున సచిన్ టెండూల్కర్ గారు కావచ్చు మహా వేదికపైన మహానుభావులు అందరూ కావచ్చు వీళ్ళందరినీ ప్రభావితం చేసే ఒక అరుదైన ఆధ్యాత్మిక శక్తి మన భారతదేశంలో మన అనంతపురంలో మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రపంచానికి వెలుగులిచ్చే ఒక మహా వ్యక్తి పుట్టడం ఆయన శత జయంతి సందర్భంగా ఇక్కడ మనందరం ఏకం కావడం చాలా ప్రత్యేకమైన ఆనందాన్ని కలిగించింది ఆయన సేవా తత్పరతని స్ఫూర్తిని మున్ముందు మేమందరం కొనసాగిస్తాం గౌరవ ప్రధానమంత్రి ప్రైమ్ మినిస్టర్ ఆధ్వర్యంలో మేమందరం కొనసాగిస్తామని తెలియజేసుకుని దేశ సేవా తత్పరతని ముందు ముందు అందరం కొనసాగించాలని తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను జాయ్ హింద్ Thank you, sir.